మా ఇంటికి వచ్చిన చుట్టాలు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, భోజనం చేసిన తర్వాత ఏమండి మీ పెరుగు చాలా బాగుందండి, చాలా కమ్మగా ఉంది, చాలా గట్టిగా కూడా తోడుకుంది, ఎలా అండి ఇది, మా పాలాయన చాలా నీళ్ళు కలిపేస్తాడు, అందుకే మాది నీళ్ళు నీళ్ళు కింద ఉంటుందండి పెరుగు అని చెప్పేసి అంటూ ఉంటారండి. కానీ అలా కాదండి, పాల వాళ్ళు అనేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా నీళ్లు కలపకుండా పాలు అనేదే పోయరు. కానీ నేను పాలు వచ్చిన వెంటనే అండి బాగా మరగబెడతాను హాఫ్ అన్ అవరు. మరిగిన తర్వాత నేను దీన్ని అయితే అండి ఒక గిన్నెలోంచి ఇంకో గిన్నెలోకి బాగా చల్లారి పెడతామాట. అంటే వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా చల్లారి పెట్టాలండి, నురుగు బాగా రావాలన్నమాట. అలా చల్లారి పెట్టిన దాన్ని నేను ఒక గిన్నెలోకి అయితే తీసుకునండి. మనం మళ్ళీ అండి ఎక్కువ పెరుగులో పెరుగు వేసామనుకోండి, ఎక్కువ పెరుగు వేయడం వలన పులుపు వస్తుందండి. అంత ఎక్కువ వేయాల్సిన అవసరమే లేదు మనకి. ఇలాగ పైకి కిందకి ఒక 5-6 సార్లు అయితే మీరు ఈ పాలుని చేసిన తర్వాత కలిపిన తర్వాత చిన్న పెరుగు బిళ్ళ అంటే ఎక్కువ కాదు అదిగోండి, ఆ చిన్న పెరుగు బిళ్ళ తీసుకుని కలపాలి అంతే అండి. ఒక 5 గంటలకి మీ పెరుగు మాత్రం గట్టిగా, అంటే ఎంత గట్టిగా అంటే ఎవరు కూడా ఆశ్చర్యపోతారన్నమాట, అది పెరుగా లేకపోతే ఏంటిది అని చెప్పేసి. అంత గట్టిగా తోడుకుంటుంది, అంత కమ్మగా ఉంటుందండి. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ టిప్ అయితే అండి నాకు మా అమ్మగారు చెప్పారు. ఎప్పటి నుంచో వాళ్ళ ఇంట్లో ఇలాగే తోడు పెడుతూ ఉంటారట. మనం మామూలుగానే వేడి చేసేస్తాం, చల్లారిన తర్వాత అందులో కొంచెం పెరుగు వేసేస్తాం. కానీ అలా కాదండి, దీన్ని ఇలాగా 4-5 సార్లు అయితే కలుపుతూ ఉండాలన్నమాట. అప్పుడే నురుగు వచ్చే వరకు కలిపితే అది చాలా గట్టిగా తోడుకుంటుంది, అలాగే కమ్మగా ఉంటుందండి. ఎక్కువైతే పెరుగు వేయకూడదు, చాలా తక్కువ వేయాలండి తోడంటూ, అప్పుడే బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేశారంటే అప్పుడు మీ పెరుగు ఎలా ఉందో మీరే చెప్తారు. ఒకసారి అయితే మాత్రం ట్రై చేయండి.